భాగంగా ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో మా గోమారం నేటివ్ గ్రామమైనటువంటి గో గోమారంలో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. స్థానిక సంస్థల్లో సర్పంచ్ చాలా కీలకమైన కీలకమైనటువంటి పదవి. గ్రామ ప్రథమ పౌరుడిగా గ్రామానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు అన్ని ప్రజలకు సంబంధించిన సౌకర్యాలు కల్పించడానికి సర్పంచ్ పదవి చాలా ముఖ్యం. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి జనరల్గా జరిగిపోతూ ఉంటాయి. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత దౌర్జన్యంతో మరి అదేవిధంగా ఏంటి అమానుషంగా ఓటర్స్ని భయపెట్టి బెదిరించి మాకు ఓట్లు వేయండి, లేకపోతే మీకు పెన్షన్స్ బంద్ చేస్తాం, లేదంటే మీకు వచ్చేటువంటి ఇండ్ల బిల్లులు బంద్ చేస్తామని చెప్పేసి మరి బెదిరించడం జరుగుతోంది. మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము అన్నీ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను ఏంటంటే ఈ దౌర్జన్యం ఎక్కువ రోజులు ఆగదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రెండున్నర రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక చిన్న పని కూడా చేయలేదు. చిన్న పని చేయకపోగా ఈరోజు మళ్ళీ ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురి చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టు ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, నిన్నటిదాకా నేను మాట్లాడలేదు ఎలక్షన్ కోడ్ ఉందని. నేను రంగంపేట అనే గ్రామానికి వెళ్ళినప్పుడు కావాలని నేను ప్రచారానికి వెళ్తున్నప్పుడు మూడు గంటల నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు జీపీ దగ్గర మేము ఏదైతే రూట్లో ప్రయాణిస్తున్నామో ఎంట్రన్స్లోనే అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూ మేము నడుచుకుంటూ పోతుంటే కూడా మా క్యాండిడేట్ అయినటువంటి స్వర్ణలక్ష్మి స్వర్ణలతకు సంబంధించి నూకితే దొబ్బితే పాపం కాలుకి చిటికెన వేలు కూడా దెబ్బ తాకింది. నిన్న నిన్నటి రాత్రి డీసీసీ అధ్యక్షుడు రెడ్డిపల్లి ఆంజనేయులకు సంబంధించినటువంటి గ్రామంలో పోలీస్ పహారాలో పోలీస్ వెహికల్ ఏదైతే మొబైల్ వెహికల్ ఉంటుందో అది పెట్టుకొని మరి డబ్బులు పంచుతున్నట్టు, లైట్లు బంద్ చేసి డబ్బులు పంచుతున్నటువంటి సందర్భం మా వాళ్ళు పట్టుకొని అడిగితే పోలీస్ ఎందుకు ఉంది, వాళ్ళకు రక్షణ ఎందుకు వాళ్ళని కాపాడుతోంది అని చెప్పి నాకైతే అర్థమవుతలేదు. స్థానిక సంస్థ ఎన్నికలు ఇవి, ప్రజల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఓట్లు వేసుకొని ఇవాళ, కానీ డబ్బులు పంచుతూ ఇది చేయడం, తర్వాత పోలీసులు వచ్చిన మళ్ళీ మేము మాట్లాడిన తర్వాత పోలీసులు వచ్చిన తర్వాత ఒక ఇంట్లో ఉన్నటువంటి ఆ దొంగ మెల్లగా పారిపోతా ఉన్నాడు అప్పుడు. సో ఇది మంచి పద్ధతి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇదే కాదు, మా రంగంపేటకి సంబంధించి మా టెంట్లన్నీ తీసేస్తారు. మా జెడ్పీటీసీ ఇంట్లో ఒకతే ఉంటే వెళ్ళి మరి కెమెరా పెట్టుకొని మొత్తం ఇల్లంతా సోదా చేస్తూ ఒక జెడ్పీటీసీ, ఒక డీసీఎంఎస్ వైస్ చైర్మన్ మీరు లిక్కర్లు అమ్ముతు లిక్కర్ అమ్ముతున్నారంట అని చెప్పేసి అంటారా? అంటే అంత నీచంగా కనిపిస్తున్నారా మీకు ప్రజాప్రతినిధులు అంటే, మాజీ ప్రజాప్రతినిధులు అంటే అని చెప్పేసి నేను అడుగుతాను. పక్కన మా బిజ్లీపూర్ గ్రామానికి సంబంధించి ఇంట్లో అన్నం తింటున్నటువంటి వ్యక్తులను ఆల్రెడీ కాలు ఇన్ఫెక్షన్ వచ్చి ఆయన ఇబ్బంది పడుతున్నాడు, చెయ్యి ఫ్రాక్చర్ అయింది, దౌర్జన్యంగా ఒక కాన్స్టా కానిస్టేబుల్ గేట్ నూక్కొని లోపలికి పోయి అన్నం తింటున్నటువంటి వ్యక్తులను మరి కొట్టడం జరిగింది. అన్ని వార్తలు కూడా వచ్చినాయి. నేను ఇది ఇదేం అడుగుతాను, పోలీసులు ఏం చేస్తా ఉన్నారు అసలు? ఎవరిని రక్షించాలా మీరు? ప్రజల్ని రక్షిస్తారా లేకుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని రక్షిస్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇది మంచి పద్ధతి కాదని చెప్తాను. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ప్రజలు ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీ పట్ల కేసీఆర్ గారి పైన నమ్మకంతో ఉన్నారు. తప్పకుండా స్థానిక సంస్థల్లో మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోబోతోంది. జై తెలంగాణ.
పెద్ద చింతకుంట వెళ్ళాము.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.